హాయ్ అండి, అందరికీ నమస్తే. తనూజాకి I request you kindly please vote చేయండి. 8886650464 ఇది తన నంబర్. ఒక నంబర్ నుంచి ఒకసారి ఒకరికి మాత్రమే మీరు ఓట్ చేయగలరు. వన్ మిస్డ్ కాల్. అది రింగ్ అవుతుందా లేదా చూడండి. డైల్ అయిపోతే కొన్ని అలాగే బీప్లో ఉండిపోతాయి, లైన్ బిజీగా ఉండొచ్చు. సో అలా మీరు ఓట్ చేసేటప్పుడు ఖచ్చితంగా రింగ్ అయ్యి కట్ అవుతుందా లేదా అని అబ్జర్వ్ చేయండి. అండ్ ఇంట్లో మీకు వీలైనంతగా ఎన్ని మొబైల్ కనిపిస్తే అన్ని మీ ఫ్రెండ్స్ చేత, మీ కొలీగ్స్ చేత, పక్కింట్లో అట్లా ఇలా అలా చెప్పి ఎలాగోలా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఒక కమెంట్ వచ్చింది నాకు, కన్నడ అమ్మాయికి ఎందుకు ఓటేయాలి అని. ఇక్కడ బిగ్ బాస్ హౌస్కి తీసుకుని వచ్చింది తెలుగు అమ్మాయిలు మాత్రమే తీసుకొస్తున్నారా? ఏ సీజన్లో తీసుకొచ్చారు అట్లా? ప్రతి ఒక్కరిని తీసుకొచ్చారు, అమ్మాయిలనే కాదు అబ్బాయిలు కూడా చెప్పండి, ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తున్నారు. అంటే బిగ్ బాస్కి తెలియలేదంటారా అందరినీ తెలుగు అమ్మాయిల్ని ఆంధ్ర కుర్రోళ్ళని తీసుకుని రావడానికి? వాళ్ళకి ఎవరైతే ఫేమస్, వాళ్ళకి ఎవరైతే క్యాపబుల్, వాళ్ళకి ఎవరైతే బాగా టీఆర్పీ వస్తుంది అనుకుంటారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ పిలిపించుకుంటారు. మరి అక్కడికి పిలిపించుకుంది వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కాదు కాబట్టి, లేకపోతే తెలంగాణ వాళ్ళు కాదు కాబట్టి, తెలుగు వాళ్ళు కాదు కాబట్టే వాళ్ళకి ప్రైజ్ ఇవ్వకూడదు అని. వేర్ ఆల్ ఇండియన్స్ అండి. ఒక గేమ్కి వాళ్ళని తీసుకుని వచ్చినప్పుడు, ఒక షోకి వాళ్ళని తీసుకొచ్చినప్పుడు అందరికీ కూడా అందులో భాగం ఉంటుంది, గెలుచుకునే అర్హత వాళ్ళకి ఉంటుంది. అంతేగాని కన్నడ వాళ్ళు లేకపోతే ఇంకో వాళ్ళు ఇంకో వాళ్ళని లేదు. వాళ్ళకి అంటే చూసే జనాలకి వాళ్ళు నచ్చుతున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తే మనకేంటి, తెలుగు వాళ్ళనే గెలిపించుకుందాం అని అంటే తెలుగు స్పష్టంగా మాట్లాడగలుగుతుంది, తెలుగు భాషకి గౌరవం ఇస్తుంది, తెలుగు సంప్రదాయాల్ని గౌరవిస్తుంది, 15 ఏళ్ళుగా తెలుగు ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంది, అందరినీ ఓన్ చేసుకుంది. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి తనకి? బిగ్ బాస్లో ఒక కేవలం తను బెంగళూరు నుంచి వచ్చిందన్న ఒక్క రీజన్ కాకుండా తనని పక్కన పెట్టాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? అరుస్తుందని ఒక్క రీజన్ పెట్టే తనకి టైటిల్ ఇవ్వకూడదని అనుకుంటే ఎవడ అరవట్లేదు. తనకి ఒకవేళ ఇలా అరిస్తే మనం నెగిటివ్ అయిపోతామేమో అని అనుకుని మిగతా సీజన్లంతా చూసుండదా ఏం చేయాలో, ఎలా స్ట్రాటజీ ప్లే చేయాలో? సైలెంట్గా ఉండి అందరితో నువ్వు ఓకే, నాకేం ఇబ్బంది లేదు, పర్వాలేదు, మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి, అట్లా అన్నిటికీ కాంప్రమైజ్లు అయిపోయి బ్యాక్ ఎండ్ ఉండిపోతే తనే ఇంకా అందరి దృష్టిలో మంచిది అయిపోయేది కదా. ఎందుకు అలా చేయడం? కన్నింగు, ప్లానింగు, ప్రీ ప్లాన్డ్, స్కెచ్లు, పిఆర్లు అని అంటే ఒక అన్ని డిసైడ్ అయ్యి ఉండి ఖచ్చితంగా గెలవాలన్న జీల్తో ఉండి ప్రతి టాస్క్లో గెలుపు కోసం కష్టపడి అందరి దగ్గర మాటలు పడి బిగ్ బాస్ నాగార్జున గారు కూడా ఎక్కడ తిడతారోనని నిద్రపోకుండా ఉన్నానని చెప్తూ అంతా ఒక సెల్ఫ్లెస్గా తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి 100% ట్రై చేస్తుంది తనూజ. ఇంకెంతకంటే నేను ఏం చెప్పడానికి నా దగ్గర రీజన్ లేవు. అందరూ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much.
నాకు ప్రత్యేకంగా తనకి సపోర్ట్ చేయడానికి ఒక కారణం అంటూ ఏమీ లేదు. జస్ట్ తను 100% తను ఇస్తోంది. తను గెలవకూడదు అనుకుని ఇంకొకరిని గెలిపించాలి అని అనుకుంటున్నారు. అక్కడ కొంచెం డిఫరెన్స్ ఉంది. కళ్యాణ్ని గెలిపించాలంటే తనూజాని గెలిపించకూడదు, కళ్యాణ్ని గెలిపించాలంటే తనూజాని నెగటివ్ చేయాలి అన్న ఆ పాయింట్ మాత్రమే నాకు అస్సలు నచ్చలేదు. మీరు తన ప్లస్లు చెప్పకపోయినా పర్వాలేదు, అసలు సంబంధం లేని ఒక క్లిప్పింగ్ తీసుకుని దాన్ని వైరల్ చేసేసి 24 గంటలు తన మీద పడుతున్నారు. అసలు ఎందుకనేది అర్థం కావడం లేదు. ఒక అమ్మాయికి కప్పిస్తే ఏమైపోద్దండి బాబు, అసలు ఏమైతుంది చెప్పండి. కళ్యాణ్ ఒక మంచి వ్యక్తి, మిడిల్ క్లాస్ వ్యక్తి, తను ఎక్కడి నుంచో వచ్చారు, తన కామన్ మ్యాను, గెలిపించాలి. మేమందరం కూడా కామన్ పర్సన్సే కదా. ఒక 200 ఫాలోవర్స్ ఉన్నప్పుడు వచ్చారు. ఇప్పుడు తన కోసం థియేటర్లో యాడ్లు వేస్తున్నారు, థియేటర్లో యాడ్లు వేస్తున్నారు. తన మీద అభిమానం వచ్చింది, జనాలకి ప్రేమ వచ్చింది కాబట్టే వేస్తున్నారు అని అనుకోవచ్చు. కానీ ఎవరు వెనక ఉండి వేయిస్తున్నారు, ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, అసలు ఇలాంటి బిగ్ బాస్ చూడడం రా నాయనా మీకు దండం అని చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు. ఏం చేస్తాం, ఏం చేయలేం. ఎవ్రీథింగ్ is fixed అనుకున్నప్పుడు తనూజ కోసం మనం ఎంత చేసినా వేస్ట్ అని అనుకున్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా, మీరు మీ ప్రయత్నాలు ఫర్ the day last వరకు ఆపద్దండి. Please do vote for her. And నిన్న మొన్నటి టాస్క్లో కూడా ఎంత బాగా తన పర్ఫార్మెన్స్ ఇస్తుంది. And she's fighting for the crown, Tanuja for the crown, Tanuja lady Singam. ఈ ఫ్యాన్ పేజెస్ అన్ని చూస్తూ ఉంటాను అండ్ చాలా బాగా అనిపిస్తాయి. Because అవి మీకు నచ్చిన వాళ్ళ పేజ్ని ఫాలో అయితే అందులో పాజిటివిటీస్ ఎలా వస్తాయి, మిగతా వాళ్ళ నెగిటివిటీలు కూడా అలాగే ఉంటాయి. సేమ్ అలాగే తనూజ గురించిన పాజిటివిటీస్ మీరు ఒక 2-3 చూసారనుకోండి, ఆబ్వియస్లీ తన జెన్యున్ పర్సన్ అవునా కాదా అనేది మీకు అర్థమవుతుంది. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎలా తగ్గాలో, ఎంతవరకు ఉండాలో అంతే. డిమాండ్కి ఎంత చక్కగా సారీ చెప్తుందండి. ఒకవేళ ఎవరికైనా సరే, అసలు అక్కడున్న వాళ్ళకి లేని బాధ మిగతా వాళ్ళకి ఏంటి నాకు అర్థం కాదు. తనూజ లేనప్పుడు తన గురించి నెగిటివ్గా ఎంత ఘోరంగా మాట్లాడతారు, అది తన ఫేస్ మీద మాట్లాడితే అది గొడవ అవుతుంది. ఇప్పుడు తను అక్కడ నేరుగానే గొడవ పడుతుంది కాబట్టి తను బ్లేమ్ అవుతుంది. మీకు ఇది అర్థమవుతుందా? ఒక వ్యక్తికి తన గురించి నచ్చలేదన్నప్పుడు గట్టిగా మాట్లాడి డిఫెండ్ చేసుకుంటాడు, అక్కడ అరిచిన అమ్మాయి బ్యాడ్ అవుతుంది, అది చెప్పినోడు సైలెంట్గా ఉంటాడు. అందుకే తనూజ గురించి అవతల కూడా నెగిటివ్గా మాట్లాడతారు, అప్పుడు నెగిటివ్గా వెనక మాట్లాడతారు. అక్కడ తన గురించి పాజిటివ్గా రాదే. తన గురించి ఇలా మాట్లాడుతున్నారు అన్నప్పుడు అందులో తన గురించి నెగిటివ్ పట్టుకుంటారు. కానీ అరే ఒక అమ్మాయి గురించి అలా అనుకుంటున్నారు, వాళ్ళతో నేరుగానే చెప్పేయచ్చు కదా నచ్చకపోతే, ఎందుకట్లా?
ఏంటో తెలీదు. కళ్యాణ్కి తనుజాకి లేనిది, కళ్యాణ్కి డిమాన్కి లేనిది ప్రపంచంలో అందరికీ వచ్చేస్తుంది, వాళ్ళ ఫ్యాన్స్కి వచ్చేస్తుంది. ఎవరి గురించి నేను తక్కువ చేయట్లా, అక్కడున్న పర్సన్స్ గురించి, వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారే వాళ్ళ గురించి చెప్తున్నా. నేను తనూజానే బెస్ట్, తనూజానే 100% బెస్ట్ నేను ఎక్కడా చెప్పలా. తనూజాని బెస్ట్ అని చెప్పడానికి, కళ్యాణ్ని బెస్ట్ అని చెప్పడానికి తనూజ బ్యాడ్ అని చెప్పడం బ్యాడ్ అని చెప్తున్నా. BAD bad, very very bad. ఏం చేయాలి, హౌ? ఈరోజే నేను సోషల్ మీడియాస్లో ఫ్రెండ్స్ అండ్ మిగతా వాళ్ళందరికీ కూడా I kindly request please do vote for Tanuja అని చెప్పాను. అండ్ అప్పట్లో కౌశల్ ఆర్మీ స్టార్ట్ అయింది, కౌశల్ కోసం ఒక ఆర్మీ స్టార్ట్ అయింది. ఎందుకంటే తను జెన్యున్గా ఉన్నాడు, హౌస్లో జెన్యున్గా ఉన్నాడు, అందరూ అపోజ్ చేశారు, పబ్లిక్ నుంచి వచ్చింది. ఈవెన్ హోస్ట్ని కూడా జనాలు ఎదిరించే స్థాయికి వస్తే హోస్టే తగ్గారు, బీబీఏ వెనక్కి తగ్గింది. అంత ఫోర్స్ ఇప్పుడు రావట్లేదు, ఎందుకంటే సోషల్ మీడియా బాగా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు ప్రతిదీ ప్రతి సెకండ్ ఇక్కడ ఎపిసోడ్ ఇక్కడ లైవ్ చూసిన నెక్స్ట్ సెకండ్కి అక్కడ మనకి షార్ట్స్లు, యూట్యూబ్లో షార్ట్లు, రీల్స్ వచ్చేస్తున్నాయి. కాబట్టి నెగిటివిటీ తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. సో అంత నెగిటివిటీ ఒకరి మీద పెట్టుకుంటే పాపం తను ఇంకెప్పటికీ బయటకు రాదండి. తనకున్న మెంటాలిటీ ప్రకారం చెప్తున్నా, తనని ఇలా కార్నర్ చేస్తున్నానని, తనని ఇలా ప్యాచప్ చేస్తున్నారని, ఇట్లా పోర్ట్రేట్ చేస్తున్నారని చెప్పి కన తెరిస్తే ఖచ్చితంగా ఇంకెప్పుడు ఏ రియాలిటీ షోలోకి తనుజ అడుగుపెట్టదు. ఇది డ్యామ్ ఫర్ షూర్. సో నిన్న స్కిట్ నాకు నచ్చింది, అది నాకు షార్ట్స్లో కూడా చెప్పాను. ఆ స్కిట్లో తనూజ అని మన కళ్యాణ్ డార్లింగ్ డార్లింగ్ అమ్మ అని పిలవడం, అండ్ ఏవండి అని తనూజ పిలవడం, ఇమాన్యుయల్ అల్టిమేట్ కామెడీ అబ్బా, సూపర్ చెప్పాడు అసలు. ఆ స్కిట్ బాగా చేశాడు, నాకు జబర్దస్త్ మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది. అండ్ డిమాన్ టాస్క్ బీస్ట్, టాస్క్లో డిమాన్ అంటే ఎందుకు అందరూ భయపడతారో ఇప్పుడు మళ్ళీ అందరికి తెలిసి వచ్చింది. సొంత తెలివితేటలు ఉపయోగిస్తారా బెలూన్ టాస్క్లో బిగ్ బాస్ పంచ్, ఆ తర్వాత పవర్ని ఆ స్లిప్పర్ని ఫ్లిప్ చేసే ఛాలెంజ్లో అందులో కూడా చెప్పారు, లైక్ ఈసారి బాగా ఆడతావా గుర్తుందా అంటూ గాలి తీసే ప్రయత్నం చేశారు. అండ్ అప్పుడు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ లాగా కట్ల మధ్యలో కాళ్ళు పెట్టి బోన్ తీసుకునే ఛాలెంజ్లో కళ్యాణ్ పడిపోయాడు, అండ్ ఇమాన్యుయల్ పడ్డాడు, డిమాన్ పడ్డాడు. వీళ్ళందరూ ఇంకా కూడా దెబ్బలు తగిలించుకుని గేమ్స్ ఆడుతున్నారు. Really super and hats off to the players. Even Sanjana గారు కూడా ట్రయింగ్ హర్ బెస్ట్. అండ్ నిన్న కామెడీలు కూడా బాగా చేస్తున్నారు అబ్బా ఆ స్కిట్లో.
ఇమాన్యుల్ గాలి తీసేసాడు సంజనా గారితో. అండ్ డిమాన్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అండ్ తనూజ గేమ్ ఆ రోజు ప్లేయర్ ఆఫ్ the day అయింది. తన ఫ్యామిలీ ఫోటో మామూలుగానే ఫోటోషాప్ చేసి తన పెళ్లిలో ఉన్నట్టు తన సిస్టర్ పెళ్లిలో ఫోటో పంపించారు. ఎమోషనల్ అయిపోయింది. And Demon first day player of the day అయ్యాడు. తనకి తన బ్రదర్ నుంచి ఏవి వచ్చింది అండ్ ఎమోషనల్ అయ్యాడు. ఆ ఎమోషనల్ వీడియోలో కూడా తను హౌస్ మేట్స్తో గట్టిగా మాట్లాడలేను, నేను ఎక్కడ మాట్లాడితే వాళ్ళు జనాలకు నెగిటివ్ అయిపోతారని నేను మాట్లాడలేదు, నా మొహమాటం నా సిగ్గు అని చెప్తుంటే తనూజాని నిద్రపోయే క్లిప్పింగ్స్ చేస్తారు అంటే డిమాను అరవాలనుకునేది తనూజాని, తనూజ తప్పు అని ఇక్కడ కూడా నెగిటివ్ చేయడానికి. మహాప్రభు నమస్కారం మీ ఎడిటింగ్లకి. మీకు అవసరమైనప్పుడు మీ టీఆర్పీలు పెంచుకోవాలన్నప్పుడు ఆ తనూజాని మంచి మంచిగా చూపించి, మంచి మంచిగా టాస్క్లు పొగిడించి, ఈవెన్ స్టేజ్ మీద వెళ్ళే వాళ్ళకి కూడా డైలాగులు రాసిచ్చి ఏం చేస్తారో let's see. And I wish Tanuja please cup గెలవాలని మనస్ఫూర్తిగా వన్స్ అగైన్ కోరుకుంటున్నాను. నేను మీరు కూడా లేట్ చేయకుండా please do vote for Tanuja. Thank you so much. See your next video and please do comment, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.